Hi friends, welcome to మన TRAVELLING VLOGS. మనకు వచ్చేసి అయితే సిమెంట్ అయితే లోడ్ అయింది ఎన్సీఎల్లో. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే మనం నిర్మల్కి లోడ్ అయిపోయింది బండి. ఇప్పుడైతే మనం బయలుదేరుతున్నాం. ఇప్పుడు ఫ్యాక్టరీలో ఉన్నాం. ఇప్పుడైతే చూద్దాం. ఇప్పుడైతే ఇక వెళ్దాం మనం. పట్ట అయితే అన్ని కట్టించుకున్నా, పేపర్లు తీసుకోవాలి బయట. వర్షం వస్తుందని కంపెనీలో కట్టించుకున్నా పట్ట. ఇంతకుముందు చూపించిన అనమాట ఈ ఫ్యాక్టరీ. వీడియో గిట్ట ఉంది మన దాంట్లో ఎన్సీఎల్లో లోడింగ్ అయింది. ఇంకో బండి ఉంది మన రెండు బండ్లు ఒక దగ్గరికి. మనం వచ్చేసి అయితే ఇప్పుడు హుజూర్నగర్ రోడ్డుకి అయితే వెళ్ళాలి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వెళ్తే హుజూర్నగర్, మన స్టేట్ వెళ్తే మాత్రం మేళ్లచెరువు అనమాట. మేళ్లచెరువు నుంచి లేదు ఇట్లా హుజూర్నగర్ రోడ్డు చూడండి మొత్తం ఖరాబ్ అయిపోయింది మన బండి. స్లోగా పోవాలి, ఎందుకంటే మళ్ళీ ఏం ఇరిగే ప్రాబ్లం అయితే ఉంటుంది, మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని ఇట్లా పోతాం. అట్లా ఇట్లా ఇట్లా పోవచ్చు, అట్లా పోవచ్చు కోదాడికి మనం. కాకపోతే ఇట్లా పోవాలి, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు ఇబ్బంది అవుతుంది అట్లా పోతే. ఓ అంత గుంటలు గుంటలు రోడ్ల నుంచి పోవాలి. అదే ఇట్లయితే హైవే టు హైవే. ఇంకో రెండు కిలోమీటర్లు వెళ్తే హుజూర్నగర్ వచ్చేస్తుంది. హుజూర్నగర్ వెళ్తుంది, కోదాడ వెళ్తుంది, మఠంపల్లి వెళ్తుంది. ఈ రోడ్లు అయితే మిర్యాలగూడ కానీ ఇప్పుడు హుజూర్నగర్ నుంచి అయితే వెళ్ళొచ్చు. ఇప్పుడు అక్కడికైనా అయితే చూపిస్తా. మనం అయితే హుజూర్నగర్ బైపాస్ దానికి అయితే వచ్చేసినాం. ఇక్కడనే ముందు మనం ఇక్కడ నుంచి రైట్కి వెళ్తే కోదాడ వెళ్తాం, ఇటు లెఫ్ట్కి వెళ్తే హుజూర్నగర్, గరిడేపల్లి, మిర్యాలగూడ అట్లా అయితే వెళ్తాం అనమాట. వస్తుంది దాంట్లో ఇదే రోడ్ అనమాట, మిర్యాలగూడెం పోయే రోడ్ అదే. మనం అయితే కోదాడ రోడ్డుకి అయితే పోయినాం. కోదాడ రోడ్డుకి వెళ్ళి ఆయిల్ గిట్ట కొట్టించుకొని అయితే బయలుదేరాలి. డీజిల్ అయితే కొట్టిపిస్తున్నాం మళ్ళీ నెక్స్ట్ టైం ఇది రెండోసారి. డీజిల్ ఎంత మైలేజ్ వచ్చింది అనేది అయితే నీకు రన్నింగ్లో అయితే చెప్తా. ఇప్పుడైతే కొడుతూనే ఉన్నాం కదా, ఇక్కడ పెట్టి కూర్చున్నాం. మనం అయితే ఇప్పుడైతే డీజిల్ అయితే కొట్టించుకున్నాం. కొట్టించుకొని అయితే బయలుదేరినాం ఇప్పుడే. ఇంకా కోదాడ గిట్ట దాటలేదు, మనకి సిగ్నల్ వస్తుంది. ఇదైతే ఇప్పుడు చూపించాను. ఇక నెక్స్ట్ ట్రిప్లో అయితే మళ్ళీ వచ్చినప్పుడు చూపిస్తా. ఇంటికి వెళ్ళి అట్లనే వంట సామాన్ అయితే తీసుకోవాలి. వంట సామాన్ అయితే ఏమి తీసుకోలేదు ఇంత మటుకు. బయట తిండి అవుతుంది, పైసలు మాత్రం వృధా ఖర్చు ఎక్కువ అయిపోతుంది. మనం అయితే సూర్యాపేట దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. దురాష్పల్లి లాంగ్ అయితే వచ్చేసినాం. సూర్యాపేటకి అయితే ఎంట్రీ అయితే అయిపోయినాం. ఇప్పుడైతే ఈనాడు ఆఫీస్ అయితే దాటినాం. కొంచెం ముందుకు వెళ్తే మాత్రం ఇప్పుడు ఖమ్మం బైపాస్ అయితే తగులుతాయి అనమాట మనకు. ఇక్కడ ఉంది కదా హైదరాబాద్ అయితే స్టేట్ అనమాట. సూర్యాపేట వచ్చేసి ఇదే. అయితే మా ఊరు కాంచి అయితే దాటంగానే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. దగ్గర ఫుల్ నాన్ స్టాప్ కొడుతూనే ఉంది వర్షం అయితే ఆగకుండా. చూద్దాం ఎంత మటుకు కొడుతుందో ఏమో. మనం అయితే ఇప్పుడే ఇక అన్నం తినేసి అయితే బయలుదేరినాం. ఇక అంతా బాగానే ఉంది కానీ కొన్ని కొన్ని వస్తువులు అయితే ఇంటికన్నా మర్చిపోయాను. ఇట్లనే ఉంటుంది ఇక. రేపు మళ్ళా కొనాలి అవి, మళ్ళా పైసలు ఖర్చు తప్పి టీవీలు ఇక.
అందుకే నేనైతే ఇట్లా అవుతుందని నాకు తెలిసి గిట్ట రెండు పట్టాలు అనేవి ఇప్పించాను, ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది తడిసి అని. మనకైతే పట్ట అయితే తడిసింది, ఇట్లా అంటారు ఏమంటారు, కోసుకపోయింది అనమాట. ఒక ఫీట్ మందం కోసుకపోతే దానికి ఇబ్బంది అవుతుంది, మళ్ళీ పట్టాలు తడిస్తే మళ్ళీ షార్టేజ్ వస్తుందని దాన్ని డబల్ పట్ట వేయించిన. ప్లాస్టిక్ పట్ట ఫస్ట్ వేయించిన, తర్వాత ఇది వేయించిన. మళ్ళీ అక్కడ తిప్పుకోవడానికి కానీ ఇబ్బంది లేకుండా ఒకవేళ సడన్గా వర్షం వచ్చింది అనుకో, ఒక రబ్బర్ పట్ట మడతేసి పైకి వేసుకొని మళ్ళీ అవసరమైతే ప్లాస్టిక్ పట్ట అనేది గుంజుకొని ఆటో ఒక తాడు ఇటు తాడు వేసుకుని అయిపోతుంది సింపుల్. కానీ అట్లా వేయించాను. వర్షం అయితే సూపర్. మనకైతే మునగాల దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. మనం మనం అయితే ఇప్పుడు దంతాలపల్లికి అయితే వచ్చేసినాం అనమాట. మనకి ముందుకు వెళ్తే తొర్రూరు ఇట్లా అయితే దాటుతారు కదా, తొర్రూరు తర్వాత వరంగల్ ఇట్లా అయితే వస్తుంటది. రైట్కి వెళ్తే మాత్రం ఖమ్మం, మైబాద్ అటు సైడ్ అయితే వెళ్తుంది. రైట్కి వెళ్తే మాత్రం ఖమ్మం అటు సైడ్ అయితే వెళ్తుంది అనమాట. ఇక్కడ లెఫ్ట్కి వెళ్తే మాత్రం వరంగల్, తొర్రూరు ఇట్లా అయితే వెళ్తుంది. ఫస్ట్ వచ్చేసి తొర్రూరు, తరంగ దంతాలపల్లి అనేది ఒక చిన్న మామూలు ఒక గ్రామం అనమాట, అంతే మండలం. తొర్రూరు పోయినాక అయితే చూపిస్తాను మళ్ళీ ఎట్లా ఉందో తొర్రూరులో. అయితే ఇప్పుడైతే మనం దంతాలపల్లి అయితే దాటేసినాం. అక్కడ నుంచి తొర్రూరు గిట్ట దాటేసినాం అనమాట. తొర్రూరు దగ్గర వీడియో అయితే తీయలేదు, బండి ఇక్కడ సైడ్ ఆపుకున్నా మన బండి అయితే ఇంకోటి వస్తుంటే అక్కడ ఆపి వీడియో అనేది అయితే ఏం తీయలేదు. ఇంకొక మనకైతే ఇంకా వరంగల్ వచ్చేసి అయితే ఇంకా ఇరవై ఐదు కిలోమీటర్ దూరాలు అయితే ఉన్నాం. వర్షం అయితే నాన్ స్టాప్ కొడుతూనే ఉంది, బండి స్టార్ట్ అయినా కాంచి ఇంత అసలు తగ్గట్లేదు. మనమైతే ఇంకా అసలు బండ్లు ఎదురుగా వస్తుంటే మాత్రం అవపడతలేదు. అది చూడండి ఎట్లా గ్లాసులు ఆల్రెడీ ఇంటి దగ్గరనే కడుక్కున్నాం, వర్షం రావట్లేదని. ఒక నాలుగు కిలోమీటర్ రాగానే వర్షం అయితే కంటిన్యూ స్టార్ట్ అయిపోయింది. అక్కడ నుంచి ఇక్కడ దాకా అసలు ఏమన్నా తగ్గుడు అనే మాట లేదు, రోడ్ల మీద నీళ్ళే వెళ్ళిపోతున్నాయి అనమాట. మనం అయితే వరంగల్కి అయితే ఎంట్రీ అయిపోయినాం. ఇప్పుడు వరంగల్ కాంచి ఆటోనగర్ ముందుకు వెళ్తే ఆటోనగర్ అట్లా లోపలికి వెళ్ళి అట్లా వెళ్ళొస్తుంది అనమాట. కాకపోతే మనం ముందు నుంచే లెఫ్ట్ తిరిగితే చక్కగా కరీంనగర్ రోడ్ అయితే ఎక్కేసి కరీంనగర్ వెళ్ళాలన్నమాట. ఫస్ట్ మనం హైదరాబాద్ రోడ్డు, కరీంనగర్ రోడ్ అన్ని ఇప్పుడు కలిస్తే మనకి సర్కిల్ కలుస్తుంది అక్కడ. చూద్దాం ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఇటు సైడ్ మళ్ళీ ఇట్లా నడుస్తున్నాం. వర్షం అయితే అస్సలు ఆగుతలేదు, వైఫర్ ఎంత కొట్టినా ఒకట్లేదు. అది వన్ సైడ్ కాబట్టి ఇది వైఫర్ ఓన్లీ డ్రైవర్ సైడే ఉంది, క్లీనర్ సైడ్ లేదనమాట. అది రెండు ఉంటే బాగుంటుండే, ఇక లేకపోతే ఇక మనం ఏం చేస్తాం. అది వరంగల్ అయితే నో ఎంట్రీ అయితే ఉంటది అనమాట. పదిన్నరకు అయితే క్లోజ్ అయిపోద్ది. ఇక్కడ సైడ్ అయితే బండ్లు అయితే ఆపుకుంటారు ఇక్కడ లెఫ్ట్ సైడ్ లా. ఇక్కడైతే ఆపుకోరు చూడండి. మనకైతే ఎప్పుడైనా ఇప్పుడు వచ్చినప్పుడైనా ఇక్కడ సైడ్ ఆపుకోవాలి. ఇక్కడ ఆపుకోకుండా నో ఎంట్రీ అయిపోగానే వెళ్ళిపోవడం. ఇంకా పదిన్నర దాకానే ఉంటుంది ఇక్కడ నో ఎంట్రీ నైట్. మనకి ఇప్పుడు వచ్చేసి పదకొండు అవుతుంది టైము. ఇక నో ఎంట్రీ అయితే ఏం లేదు కాబట్టి వరంగల్ మొత్తం తిరుగుడే అవుతుంది అనమాట. ఎందుకంటే అక్కడ నుంచి అయితే పోనీయట్లేదు. అక్కడ పోలీసు వాళ్ళు అయితే ఎందుకు మరి ఆపుతారో అర్థం కావట్లేదు. సిటీ నుంచి పోనీయట్లేదు. మళ్ళీ సిటీ అవుట్ కట్ నుంచి తిరిగి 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 మళ్ళీ వస్తున్నాం. మళ్ళీ ఇక్కడ ముందు నుంచి పోనిస్తారా పోనీయరా అనేది మళ్ళీ ఎదిగిన క్లారిటీ లేదు. ఫోన్ అయితే పోతున్నాం. ముందు ఈ రెండు వాళ్ళు కలిసిపోతున్నాయి, ఒక ట్రాన్స్పోర్ట్ సంబంధించిన ఈ రెండు. ఆ బండి ఈ బండి ఒక దగ్గరికే సేమ్ సిమెంట్ సేమ్ ఓపీసే, రెండు ఓపీసే కాంటాక్ట్ ఉంటుంది కదా అక్కడికి. ఇది కన్స్ట్రక్షన్ జరుగుతున్నా ఎక్కడికో మరి ఇది మనకి కూడా తెలియదు. కన్స్ట్రక్షన్ అక్కడ జరుగుతున్నట్టుంది. అక్కడికి ఈ రెండు బండ్లు అక్కడికే, ఇంకో బండి ఉంది అక్కడ. ఈ రోజు అయితే మన ట్రాన్స్పోర్ట్ అది ఆ బండి వచ్చేసి. మనం రెండు బండ్లు అయితే ఒక దగ్గరికే పెట్టారు అనమాట లోడ్లు. ఇంకా కరీంనగర్ అయితే ఇక్కడ నుంచి వచ్చేసి ఇంకా డెబ్బై ఆరు కిలోమీటర్లు అవుతుంది. ఈ వైపర్ అయితే ఆవిడే లేదు, అక్కడి నుంచి ఇక్కడ దాకా ఒకటే తిరిగి కొట్టుకుంటూనే ఉంది. మనం అయితే ఇప్పుడు వరంగల్ రోడ్డుకి అయితే మళ్ళీనాం. ఇటు కరీంనగర్ రోడ్డుకి అయితే మళ్ళీ కొంచెం ముందుకు వచ్చినాక అయితే ఒక ఐదు కిలోమీటర్ తర్వాత అయితే ఇక్కడ మనకు సిద్దిపేట బయలుదేరి అయితే ఇక్కడ ముందు ఉంటుంది. సిద్దిపేట స్ట్రైట్ వెళ్తుంది, ఇటు రైట్కి వెళ్తే కరీంనగర్ వెళ్తుంది అనమాట. చూడండి ఇక్కడ ఉంటుంది హుజురాబాద్ గిట్ట రైట్ సైడ్ అనమాట. సిద్దిపేట ఇటు సైడ్, ఇటు సైడ్ ఉంది కదా, ఇటు సైడ్ అనమాట. ఇది ఈ రూట్, అది ఈ రూటు కరీంనగర్ రూట్. మనం ఐదు ఆరింటి లోపల అయితే అక్కడ చేరుకుంటాము. ఇది వచ్చేసి హుజురాబాద్ అనమాట. ఇక్కడ హుజురాబాద్ సర్కిల్ దాకా అయితే వచ్చేసినాం మనం. ఇప్పుడు ఇట్లా స్ట్రైట్ వెళ్ళాలి మనం. సర్కిల్ చూడండి బొమ్మ ఎట్లా ఉంది. మనం అయితే చెప్పినా కదా కరీంనగర్కి కొత్త రోడ్ వేస్తారని. ఫ్లైఓవర్ అయితే సగం సగం అయింది, అక్కడక్కడ అయింది, అక్కడక్కడ కాలేదన్నమాట వర్క్. ఈ వర్షాకాలం అయితే ఈ వర్క్ అనేది కంప్లీట్ అయితే కాదు, ఇంకా వన్ ఇయర్ అట్లా పడుతుంటుంది అనుకుంటా నాకు తెలిసి. ఎందుకంటే అక్కడ ఎక్కడ పని అక్కడనే ఉంది, అక్కడక్కడ కంప్లీట్ అయిన కాడ తేడా కంప్లీట్ అయిపోయింది అనమాట. మనం వచ్చేసి ఇప్పుడు కోరుట్ల మెట్టుపల్లి అట్లా వెళ్ళాలి కాబట్టి ఇప్పుడు మనం కేబుల్ బ్రిడ్జ్ నుంచి అయితే వెళ్తున్నాం. రోడ్ అయితే డ్యామేజ్ డ్యామేజ్ ఇదే అనమాట. కేబుల్ బ్రిడ్జ్ పడ్డది ఇది. కాకపోతే ఎప్పుడు ఒక వన్ ఇయర్ దాటింది అనుకుంటా. మనకైతే కేబుల్ బ్రిడ్జి ఎంట్రీ కాకముందుకైతే మన బటర్ఫ్లై అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. చుట్టూ రౌండ్ షేప్ లేక అయితే కట్టేసినట్టు ఇక్కడ.
కేబుల్ బ్రిడ్జికి అయితే ఇంతకుముందు అయితే లైట్ సెట్టింగ్ అయితే ఉండేది, ఇప్పుడైతే మొత్తం ఖరాబ్ అయిపోయింది అనుకుంటా. లైట్ సెట్టింగ్ అనేది అసలు లేదు. చూడండి మొత్తం ఓన్లీ ప్లెయిన్గా ఉందన్నమాట. ఎప్పుడు ఎట్లుంటుంది అట్లనే ఉంది. డే టైంలో, నైట్ టైం లెక్క లేనే లేదు ఇక్కడ కేబుల్ బ్రిడ్జ్ అయితే. ఇంతకుముందు బాగుండేది ఇక్కడ జనాలు అయితే, ఇప్పుడైతే ఏం తగ్గిపోయారు. ఎందుకంటే అది అందులో వర్షం వస్తుంది, ప్లస్ ఈ లైట్లు నిలగట్లేదు అనుకుంటా కేబుల్ బ్రిడ్జికి సంబంధించి. అసలు లేదు ఒక్క లైట్ కానీ అసలు ఎట్లుంటుంది చూద్దామన్నా తెలియట్లేదు. ఇంతకుముందు ఎక్కడ దూరం నుంచి చూసినా అబ్బా కేబుల్ బ్రిడ్జ్ అనేటట్టు ఉండేది, ఇప్పుడైతే అట్లా లేనే లేదనమాట. డ్యామేజ్ డ్యామేజ్ అయితే అవుతుంది అనమాట. చూడండి ఇక్కడ గుంటలు గుంటలు అప్పుడే ఎక్కువ రోజులు కావట్లేదు, ఒక మా అంటే ఒక రెండు మూడు సంవత్సరాలు అవుతుండొచ్చు. కాకపోతే ఇంత ఘోరంగా అయితే ఎప్పుడు కాకుండా అప్పుడే ఖరాబ్ అవుతుంది. ఇది చూడండి, ఇది ఎక్కువ రోజులు అయితే ఉండదు అనుకో. ఎక్కడ cable bridge cable bridge road అప్పుడే డ్యామేజ్ అవుతుందా. ఇటు రైట్కి వెళ్తే మాత్రం రామగుండం అటు సైడ్ అయితే వెళ్తుంది అనమాట. పెద్దపల్లి ఉంది కదా, ఇటు సైడ్ వెళ్తుంది. బండి అయితే ఆపుకుందాం ఇక్కడ, అన్నకి ఆపేసిండు బాగానే. చూడండి ఒకటే కొడతా ఉంది. అట్లనే మన టైర్లకు అయితే ఏమైనా పంచర్లు గిట్ట లీకేజ్ అయితే ఏమైనా అయినా చూసుకుందాం ఒకసారి అయితే. టైర్లు అయితే మంచిగానే ఉన్నాయి అనమాట. ఇక్కడ ఇదైతే మొత్తం సువ్వలు తేలి నేను చెప్పాను కదా మొన్న, ఇప్పటికీ అట్లనే ఉన్నాయి. సౌండ్ రావాలి టైర్ ఎప్పుడైనా ఇట్లా టెంగ్ టెంగ్ అంటే అప్పుడు గాలి ఉన్నట్టు, డప్ డప్ అంటే సౌండ్ వస్తుంది. ఇగో నిన్న ఇక్కడ లిఫ్ట్లో బొగ్గు అన్లోడ్ చేసేటప్పుడు అయితే ఇట్లా దాన్ని తట్టి ఇది మొత్తం బెండ్ అయిపోయింది. అది చూడండి మొత్తం తడిసి మొత్తం ఆగం అయిపోయింది బండి. మన దగ్గర ఉక్కి అయితే లేదు, ఉక్కి తీసుకోవాలి ఒకటి కొత్తది. మనం ఎక్కింది మొన్ననే కాబట్టి చాలా రోజుల తర్వాత ఎక్కినాం కాబట్టి బండ్లు అయితే ఏం సమానంగా లేదు. ఇప్పుడైతే రెండున్నర అవుతుంది ఇక్కడ టైము. అక్కడ హోటల్ ఉంది కదా, సర్కిల్ ఉంటుంది అనమాట కేబుల్ బ్రిడ్జ్ దిగంగా ఇక్కడ ఒక టీ తాగేసి ఇక్కడ బండ్లు అయితే ఇప్పుడే టైర్లు అయినా కొట్టుకొని అయితే బయలుదేరదాం అనేది అయితే ఇక బయలుదేరుతున్నాం. వర్షం అయితే మళ్ళీ ఆగిపోయింది అనమాట, మళ్ళీ స్టార్ట్ అయిపోయింది వర్షం, మళ్ళీ చిన్న చిన్న పడుతూనే ఉంది. ఇక్కడ సైడ్ వర్షం రాలేదనుకున్నాం, మళ్ళీ ఇక్కడ సైడ్ స్టార్ట్ అయిపోయింది. చూడండి పల్లెటూరులోకి వెళ్ళిపోతున్నాం. నిర్మల్కి వేరే దారి లేనట్టు పల్లెటూరు. మరి అతను చూడండి చెట్లు, దాని బండి అయితే రాను గిట్ట రాదు, చిన్న అల్లుకొని పోయినాయి చెట్లు అయితే పక్క పక్కనే ఉంది మొత్తం అట్లనే ఉంది దారి అయితే. మళ్ళీ అక్కడక్కడ గుంటలు గుంటలు మొత్తం ఆమా ఉంది రోడ్ అయితే. పెద్దపల్లి ఇవన్నీ అయితే దాటుకొని అయితే వచ్చేసినాం. కాకపోతే అక్కడైతే వీడియో తీయలేదన్నమాట నేను. ఇక మనోడు పండుకుండు, ఇక మనం ఒక్కరే తోలుకుంటున్నాం, ఇక అందుకే తీయలేదు వీడియో. ఇక ఇప్పుడు ఇలా తీద్దామని చూడండి ఎట్లా వ్యూ పొద్దు పొద్దుగాల ఈ విధంగా అవుతుంది.
వర్షంతో వచ్చింది ఈరోజు ఇటు అన్లోడ్ కానట్టే ఉన్నది ఆదిలాబాద్. ఇది వచ్చేసి ఖానాపూర్ అనమాట, ఆదిలాబాద్ డిస్టిక్. ఇది వచ్చేసి ఇక్కడనే అమానీలు ఎక్కితే తీసుకుని వెళ్ళాలి వాళ్ళు. వాళ్ళు వస్తున్నారు మరి. బండి అయితే ఒక సైడ్ ముందు సైడ్ వెళ్తుంది మనది. రెండు బండ్లు ఆపి ఆ ముఠ వాళ్ళని ఎక్కించుకొని అయితే బయలుదేరాల్సింది. మళ్ళీ సైడ్ పోతుంది చూడండి బండి. ముఠ వాళ్ళు మరి ఎప్పుడు వస్తారో ఏందో, ట్రాఫిక్ అవుతుందని ఎక్కడ ఆగకుండా వచ్చినాం. వర్షం పడుతూనే ఉంది, ఏం అన్లోడ్ అవుతుందో ఏమో, ఏం అర్థం కావట్లేదు. మనమైతే ఇప్పుడు ఖానాపూర్లో అయితే ఉన్నాం అనమాట. ఖానాపూర్ నుంచి పుల్కా అయితే వెళ్ళాలి, పుల్కాల పుల్కాల ఊరికైతే వెళ్ళాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక ఇరవై కిలోమీటర్ ఉంటుంది అనమాట ఖానాపూర్ నుంచి. అన్న అయితే అన్న వాళ్ళ పిల్లలు అయితే ఇక్కడ చదువుతురు. అన్న వాళ్ళు ఇక్కడ సైడే ఊరు పక్కన అంటే ఇక్కడ ఒక ఇరవై కిలోమీటర్ ఉంటుంది అన్న వాళ్ళది. ఇక అన్న అన్న అయితే స్కూల్ కాడికి అయితే తీసుకెళ్ళి పండ్లు అట్లాంటివి అయితే ఇప్పించి వస్తున్నాం అనమాట. పుల్కాల రోడ్ అయితే ఇదే డబల్ రోడ్డే ఉంటుంది మొత్తం. బండి అయితే మనదైతే లిఫ్ట్ టైర్ అయితే పంచర్ అయిపోయింది. ఎట్లా పంచర్ అయిందో ఏమైందో అర్థం కావట్లేదు. బండి అయితే ఆపి స్టార్ట్ చేసుకుని వద్దామనే కల్లా అయితే పంచర్ అయిపోయింది. ఖానాపూర్ నుంచి అయితే పుల్కాల పోయే రోడ్డు అయితే అడవి అనమాట. కొంచెం ఒక చిన్నదే అనుకుంటుంది అడవి, గుట్టలలోకి వెళ్ళి వెళ్తాను. ఇక్కడ ముందు అయితే కాంట్రాక్టర్ అయితే జరుగుతుంది కదా, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక్కడ రోడ్డు వర్క్ నడుస్తుంది అనమాట ఇది. ఎందుకంటే పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, రోడ్ల మీద పడ్డాయి అనుకో గాలికి దుమ్ములకు ఇబ్బంది అవుతుందని పెద్ద చేస్తున్నారు అనమాట. ఇది వర్షాల గిట్ట వర్క్ అయితే ఆగట్లేదు. రోడ్డు అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందని చెప్పిన కదా, మొత్తం అట్లనే జరుగుతుంది. అక్కడ నుంచి ఇక్కడ దాకా బ్రిడ్జీలు పోస్తున్నారు అనమాట. అక్కడక్కడ పుట్టాలలో కాలువలు ఉంటాయి కదా, వాటికి సంబంధించిన బ్రిడ్జీలు అయితే పోస్తున్నారు. చూడండి రేకులు దగ్గర దగ్గర పెట్టిరు. ఇటు సైడ్ కుప్ప మట్టి కుప్ప ఉంది. రేకులు దాటితే అల్లా పోవాల్సిందే, బండి అవతల దిగబడాల్సిందే. అల్లా మట్టి పోస్తున్నారు అనమాట. చూడండి బ్రిడ్జ్ అయితే చేస్తున్నారు అనమాట, ఫ్లైఓవర్ లెక్క. చూడండి అవతల సైడ్ అవతల సైడ్ ఇవతల సైడ్ ఇవతల సైడ్ బండ్లు వెళ్ళడానికి. వర్షాకాలం కాబట్టి బండ్లు ఏడ దిగబడితే అర్థం కావట్లేదు. ఇలా దిగబడితే మళ్ళీ ఇబ్బంది, వెళ్ళని వెళ్ళదు కానీ చూసుకొని వెళ్ళాల్సి వస్తుంది. ఒకటే మూమెంట్లో పట్టుకొని అయితే పోవాలి. గేర్ మార్చా తీ అయితే దిగబడుతుంది ఇక బండి, వెళ్ళగిట వెళ్ళదు ఇక. ఈ వర్షాకాలం పనులు జరగవు, ఏం జరగవు, మొత్తం టైం వేస్ట్ మనకి ఏముండదు అప్పించాడా. చూడండి మొత్తం అది ఇక్కడ నుంచి అక్కడ దాకా.
బండ్లు దిగబడి అనుకో మళ్ళీ వెళ్ళడానికి చాలా కష్టం. అన్లోడ్ చేస్తేనే తప్పించి అన్న బండి పోయిందిగా, సెకండ్ బండి మనకు లోడింగ్ దిగబడిపోతుంది అసలు. ఇక్కడ గుడికా ఎక్కడికి కాకపోతే ప్రాజెక్టే అక్కడ ముందే ఏ ప్రాజెక్టు మనకు దాన్ని ఏమంటారో కూడా మనకు తెలియదు. మనం పోవడం ఫస్ట్ టైం కాబట్టి అక్కడ పోయినాక తెలుస్తుంది ఏ ప్రాజెక్ట్ ఏందనేది. కాల కాలాలు దొంగ రోడ్లు పోయినట్టు పోవాల్సింది వస్తుంది ఇది. ఇక్కడ డ్యామ్ ఉంది, డ్యామ్ దగ్గరికి అని చెప్పినా కదా ఇంతసేపు డ్యామ్ అని, అది గంగా ఏదో అన్నాడు, కాకపోతే అంత అలాగేం తెలియదు అనుకుంటా దాని పేరు. ఇప్పుడు ఇక మనం అయితే డ్యామ్ కిందికైతే వెళ్ళాలన్నమాట. పైనుంచి కట్ట నుంచి వెళ్తే వేరే, కట్ట నుంచి కాదు కిందికి రమ్మన్నారు. మరి అది ఎట్లా పోవాలన్నా, ఎట్లా దిగబడతాయా ఎట్లా అనేది ఏం తెలియదు. డైరెక్ట్ వెళ్ళిపోతూనే ఉన్నాం, పోతాం. ఏమైనా మంచిగా ఉన్న కాడ పైన గట్టిగా ఉన్న కాడ పెడతాం, చూసేస్తాం. రోడ్డు అయితే ఇది పర్వాలేదు, ఎందుకంటే ఎర్రమట్టి కాబట్టి కొంచెం స్టాండర్డ్ ఉంటుంది ఇక్కడ సైడ్. కొంచెం ముందు పోయినాక డ్యామ్ లోపలికన్నారు, మరి లోపలికంటే కన్స్ట్రక్షన్ జరిగే దగ్గరికి ఎట్లా అనేది ఏం అర్థం క్లారిటీ లేదనమాట మనకు. అక్కడ అడ్వెంచర్ చేసేటట్టే ఉంది అనుకోరాదు ఇక్కడ. ఈ గుట్టలలో ఈ మట్టి రోడ్లలో అడ్వెంచర్ అడ్వెంచర్ అయితే పెద్ద అడ్వెంచర్ జరుగుతుంది. మొత్తం చూడండి రాళ్ళు రప్పలు గుంట రోడ్లకి వెళ్ళి ఏడ స్లో చేసినా దిగబడిపోతూనే ఉంటది, ఎందుకంటే నాన్న ఉంది వాటికి మట్టి, అందుకే వెళ్ళిపోతూనే ఉండాలి. అట్లనే కొద్దిగా స్లో అయినా దిగబడిపోతుంది బండి. వాటర్ వాటర్ తెచ్చుకుందాం అనుకున్నాం, వాటర్ అక్కడ రోడ్డు మీద ఎక్కడ సైడ్ అవ్వలేదు, తీసుకురా తీసుకురాడు. ఇంకా అక్కడ పోయినాక అక్కడ అడిగి తీసుకోవడం వాటర్. డ్యామ్ అన్నా కదా, అదే ముందట అదే డ్యాము. డ్యామ్ వచ్చేసి ఇప్పుడు ఇంకా దగ్గర పోయిన గంగాట అంటే వాగు అట్లా అనమాట. ఆడికి పోయినాక ఆ డ్యామ్ పేరు ఎందుకు అనుకున్నాము అక్కడ తిరిగి.
వేరే ట్రాన్స్పోర్ట్ బండి అది అర్థం కావట్లేదు అట్లా. ఇవాళైనా రేపైనా అయినా అన్లోడింగ్ ఇక. ఎందుకంటే మళ్ళీ మబ్బులో పడుతుంది, పట్ట అయిపోగానే వర్షం వచ్చింది అనుకో, మళ్ళీ ఏది అంటే అది కాని పని ఇది. ఏదన్నా ఒక బండి చేయాలి ఫస్ట్ అట్లా. చూడండి దిగబడుతూనే ఉంది ఆల్రెడీ. ఇక్కడ సైడ్ బండి వన్ సైడ్ అవుతుంది అక్కడ. ఎడిటింగ్ అయితే ఇగో ఎట్లుంది, ఈ విధంగా ఉంది ఇక్కడైతే. డ్యామ్ కిందికంటే ఇక్కడ రూమ్స్ ఉన్నాయి ఇక్కడ దాకా. మన ట్రాన్స్పోర్ట్ బండి అది ఇదే అనమాట డ్యామ్ వచ్చేసి. ఆ బండి అయితే ఖాళీ అయిపోయింది. మన రెండు బండ్లు ఉన్నాయి ఇప్పుడు వచ్చినాయి ఈ రెండు. ఇక మరి ఈరోజు ఖాళీ చేస్తారా చేయరా అనేది అడుగుదాం. నాలుగు బండ్లు అనమాట మన ఇక్కడ. నాలుగు బండ్లలో ఒక బండి అయితే అన్లోడ్ అయిపోయింది, ఇంకో బండి అన్లోడ్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడైతే రెండు ఉన్నాయి అనమాట. ఇక మనది ఒకటి, ఇంకా అన్నది ఒకటి ఉంది. నాలుగు బండ్లు ఇక్కడ ఇక్కడికే పెట్టారు అనమాట, ఒకటే ఒకటి ట్రాన్స్పోర్ట్. మన బండి అయితే ఇక్కడనే అన్లోడ్ అవుతుంది అనమాట. ఈ అన్న బండి అయితే అక్కడికి వెళ్తున్న పైకి, పైన బ్రిడ్జి పైన అనమాట అన్లోడింగ్. ఇది మనది ఇక్కడనే కిందనే అన్లోడింగ్, ఇది పైన అవుతుంది అనమాట అన్లోడింగ్. ఫస్ట్ అయితే అన్లోడింగ్ ఇక్కడ రెండు వందల బస్తాలు, తర్వాత ముందుకు వెళ్ళాలన్నమాట. మళ్ళా అన్న బండి ఇది, మన బండి అక్కడనే ఉంది. మన బండికి ఇటు అయితే అన్లోడ్ చేస్తారట వేరే వాళ్ళ అమ్మ నీళ్ళు వచ్చి. మనం బ్రిడ్జి కాంచి అయితే మళ్ళీ మన బండి దగ్గరికి వెళ్తున్నాం ఇక్కడ నుంచి. చూడండి ఎంత పెద్దగా ఉంది గోదావరి బ్రిడ్జి ఇది. కాశీ నుంచి వస్తాయంట నీళ్ళు ఇక్కడికి. ఇదే బ్రిడ్జి చాలా పెద్దగా ఉందన్నమాట ఇది. అక్కడ లాస్ట్ దానికి వెళ్దాం అనుకున్నా కానీ అక్కడ దాకా ఉంది సిమెంట్ అన్లోడింగ్ మన బండి అయితే. కాకపోతే ఇక్కడ ఇక్కడనే అన్లోడ్ అవుతారు మనది. మన బండికి ఇటు అయితే అన్లోడ్ చేస్తారట వేరే వాళ్ళ అమ్మ నీళ్ళు వచ్చి. మనం బ్రిడ్జి కాంచి అయితే మళ్ళీ మన బండి దగ్గరికి వెళ్తున్నాం ఇక్కడ నుంచి. చూడండి ఎంత పెద్దగా ఉంది గోదావరి బ్రిడ్జి ఇది. కాశీ నుంచి వస్తాయంట నీళ్ళు ఇక్కడికి. ఇదే బ్రిడ్జి చాలా పెద్దగా ఉందన్నమాట ఇది. అక్కడ లాస్ట్ దానికి వెళ్దాం అనుకున్నా కానీ అక్కడ దాకా ఉంది సిమెంట్ అన్లోడింగ్ మన బండి అయితే. కాకపోతే ఇక్కడ ఇక్కడనే అన్లోడ్ అవుతారు మనది.